ఇప్పుడు కుర్చీ మడత పెట్టి తాతున్నాడు, ఆయన ఫేమస్ చేసారు, ఆయన ఏడ పండుతాడు?
అవును. మరి ఆంటీస్తో చేసిన మీరు కుర్చీ తాతతో ఎందుకు చేయలేదు?
కుర్చీ తాతని నేను చెప్తున్నా అండి, కుర్చీ తాత ఏడ పడుకుంటాడు? ఆయనకి ఇల్లు కూడా లేదు పాపం, ఏడ పడుకుంటాడు ఆయన?
అవును. కృష్ణకాంత్ పార్క్.
ఆయన ఏదో నాలుగు మాటలు మాట్లాడండి అని ఫేమస్ చేసారు, ఆయన ఏమైనా సంపాదించకుండా మళ్ళా ఎంత ఫేమస్ అయినా ఆడే పడుకుంటున్నాడు.
అవును. అవును.
అట్లాంటి పడుకున్నోడిని బషీర్ మాస్టర్ ఆసరా ఇస్తే తప్ప.
అదే అడుగుతున్నా, ఆంటీస్కి ఇచ్చారు, అతనికి ఎందుకు ఇవ్వలేదు మీరు?
అతనికి ఫోన్ ఫోన్ లేదు, అతను ఒక్కోసారి పోతే ఆడు ఉంటాడు ఉండడు, ఆయన ఏడ పట్టుకుని తిరుగుతాం మనం?
ఓకే. హ్మ్.
అట్లా ఫోన్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు నేను కావాల్సిన అనుకోని కావాల్సిన వచ్చే వాళ్ళకే ఆసరా ఇస్తాం, అలా ఉంటుంది నాది.
ఓకే. కొన్ని కామెంట్స్ కోసం మాట్లాడుకుందాం.
ఏదైనా చేయండి, మాట్లాడండి, మాట్లాడదాం.
ఓకే.
కామెంట్సేగా పట్టించుకుంటాము మనం.
<chuckles> ఒకసారి వేసిన స్టెప్స్ మళ్ళీ ఎందుకు వేయలేరు?
ఎందుకు వేయాలి? పాట వేరే కదా.
హ్మ్.
ఇప్పుడు ఐలెస్సా అనే పాటకి ఐలెస్సాకి తగ్గట్టే వేస్తాం, చిక్కు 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 చామ్ అనే పాటకి ఆ పాటకి ఎట్లా వేస్తాం స్టెప్స్
హ్మ్.
వేస్తామా? ఇవి ఇప్పుడు వండిన కూర మధ్యాహ్నం తినమంటేనే ఏందే చేత కదా నీకు అనే రోజులు, ఎందుకు వేయాలి ఆ స్టెప్?
ఈ డ్యాన్స్‌కి ఒకరు పెట్టారు. మూర్ఛకి మూలికలు ఇస్తాం రండి మాస్టర్ అంట.
ఏమి ఇస్తారంట మూలికలా?
మూర్ఛకి మూలికలు ఇస్తాం రండి మాస్టర్ అంట.
నాకేం అర్థం కాలేదు.
మరి ఆ డ్యాన్స్‌లో అత వాళ్ళకి ఏం అర్థమైందో మరి తెలియదు.
ఆంద వాడికి ఏం తెలియదు వాడికి మూర్ఛ మూలికలు అంటుండు ఏదో. పదిహేను సెకండ్లకి ఏం కాదు.
చేశారు. డాన్స్ వేయలేదురా సామి, ఇందులో బతికించారు అని అంట.
దాంట్లో దాంట్లో ఏంది ఎట్లా వేస్తాం? అది డ్యాన్స్ సాంగ్ కాదు కదా.
అదే బతికించారు అని అంటున్నారు. డాన్స్ వేయలేదు కాబట్టి అంటున్నారు.
వాడు నా మీద ఎక్కువ ఫోకస్ చేస్తుండే, ఎందుకంటే నేను నన్ను ఫోకస్ చేసి వాడు కూడా ఎలా డెవలప్ కావాలని ప్లాన్ చేసుకున్నాను అంతే.
ప్రభాస్ అరచేయి అంత లేవు అంట.
ప్రభాస్ అరచి ఎందుకు లేదు, నాకంటే కొంచెం హైట్ ఉంటాడు, ఆయన కూడా మనిషే. ఆయన ఏమన్నా అరచి ఇంత ఉంటుంది ఆయన చెయ్యి ఇంత అయితే ఉండదు కదా, నాకంటే కొంచెం పెద్దగా ఇంత ఉంటుందేమో అంతే, కొంచెం పెద్దగా ఉంటుంది అంతే.
అవును.
వాడు ప్రభాస్కి ప్రభాస్ అనే మొత్తం మైండ్లో అట్లా నిండిపోయిండు. అంటే ఆయనకి ప్రభాస్ చెయ్యి ఇంతలా అవపడుతుంది, నాకైతే నాకంటే కొంచెం పెద్దగానే అవపడుతుంది చెయ్యి అంతే. ఎట్లా అంటే కొంచెం ఉంటుంది అంతే, అది కెమెరాలో కాబట్టి ఇంత చూపిస్తాం.
ఎంత కొట్టినా చావని పాము అంట.
కామన్ అది. ఇప్పుడు బాల్ ఉంది, ఎంత కొడితే అంత పైకి లేస్తుంది,
అవును.
అది బాలు. పాముని కొడితే చచ్చిపోతుంది. మనం ఎంత కొట్టినా సావం కదా మనం, ఎందుకంటే మనం ఎంచుకుందే కావాలని జనాలను సాగొట్టాలి, మనంతా ఫేమస్ కావాలని.
ఇలాంటి నెగెటివ్ కామెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటసలు?
ఒకటే అండి, వాడికి ఏ లింగ లిట్కం ఉండదు, ఓకేనా?
హ్మ్.
వాడికి ఏ ఫేస్ ఉండదు. అసలు నిజంగా వాళ్ళ అమ్మకి అయ్యకు పుట్టిన వాళ్ళు కూడా కాదు. ఎందుకంటే నేనున్నా ఒకటే, నేను సోషల్ మీడియాలో ఎక్కడికి పోయినా నా ఫోటో ఉంటుంది.
హ్మ్.
నేను డేర్గా పలానా చోటికి పోతున్నాను, వీడియో కూడా పెడతా.
ఓకే.
ఎందుకు పెడతా? నేను జెన్యూన్.
హ్మ్.
ఓకే, వాడు జెన్యూనా? వాడికి అసలు ఫేసే ఉండదు. వాడికి ఫోన్ చేస్తే ఏమంటాడు తెలుసా? అన్నా నా అకౌంట్ని హ్యాక్ చేసిరన్నా. ఎట్లా సింపుల్గా చెప్పుంటాడు తెలుసా?
ఓకే.
మరి నీ పిల్లాన్ని కూడా హ్యాక్ చేస్తే ఏం చేస్తారా అంటే, అన్నా ఏందన్నాడు. మరి నీ అకౌంట్ని హ్యాక్ చేసినప్పుడు నీ పిల్లాన్ని హ్యాక్ చేయరా?
అవును.
అవునా కదా?
అవును.
నేను పొద్దున ఒకటి పెడితే ఏదో డ్యాన్స్కి పెడితే వాడు దేవుడిది ఫోటో పెట్టుకున్నాడు.
ఓకే.
అన్నా నా అకౌంట్ని హ్యాక్ చేసిరా అంటే, చూడరా రేపు పొద్దున మీ అమ్మని మీ అక్కని అందరిని కూడా హ్యాక్ చేస్తారు జాగ్రత్త అని చెప్పిన.
ఓకే.
నిజమే కదా?
హ్మ్.
నీ పొద్దున్న లేతే నీ చేతిలో ఉన్న అకౌంట్ని హ్యాక్ చేసుకుంటే భద్రత లేనోడివి రేపు పొద్దున నీ పెళ్ళానికి నీ అమ్మకి నేను ఎట్లా కాపాడుకుంటాడు? వాళ్ళు జెన్యున్ పర్సన్స్ కాదు. స్టిల్ ఎక్కడికి పోయినా నన్ను భయపెడతాను, రేపు పొద్దున నన్ను చంపుతున్నా కానీ నా ముందుకు వచ్చి మాట్లాడమంట. ఎందుకంటే స్టిల్ నేను బతికేది నిజాయితీగా బతుకుతున్నా.
అవును.
నాకు వచ్చిన టాలెంట్ నేను చూపించుకుంటా, చేసుకుంటా. నీ దగ్గర ఏదైనా డబ్బులు తీసుకుంటున్నా, నేను ఏమైనా గుంజుకొని తింటున్నా.
ఓకే.
వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కరెక్ట్ అంటే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసి ఏంటి అమ్మాయిలను షూటింగ్ తీసుకుపోయి కెమెరాలు పెట్టి క్రోములు అమ్ముకునేటోళ్ళు వాళ్ళు కరెక్ట్.
హ్మ్. ఓకే.
ఒక మంచి మనిషిని ఒక మంచి పది మందికి హెల్ప్ చేసి పది మందికి సపోర్ట్ చేసేటోడు బ్యాడ్ అనిపిస్తాడు ఎప్పుడైనా ఎక్కడైనా అలా అనమాట. అందుకోసమే మనం ఎక్కడున్నా జెన్యూనే ఉంటాం. ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి అయినా నా దగ్గరకు ఎవడు వచ్చినా సహాయం కావాలంటే సహాయం చేస్తా. నేను ఎలా డెవలప్ కావాలంటే చేస్తా. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటానంటే సలహాలు ఇస్తా, అంతే చేస్తాను నేను, అంట్లో బెస్ట్ చేస్తా. నా ఫోటోలో నేను పెట్టుకుంటా. వాడికి అసలు ఫోటో ఉండదు, లింగులు ఎట్టుకో ఉండదు. వాడు ఏదో పిచ్చి ఎవరిదో నాగార్జున ఫోటో ఎవరిదో వాళ్ళ ఫోటోలు పెట్టుకొని చెప్తే వాళ్ళకి రిప్లై ఇస్తే మనం ఏం చేస్తామండి?
అవును.
వాడు వాడి మీద వాడికే నమ్మకం లేనప్పుడు అట్లాంటి ఫాల్తుకాల కామెంట్లు పట్టించుకుంటారా? అస్సలు పట్టించుకోను.
హ్మ్.
అది
బషీర్ మాస్టర్ గుంటి నాగరాజ్‌ని మోసం చేసి రోడ్డున లాగేశారు అంటారు. అతని పొలం అమ్మేసి.
ఫోన్ చేయండి గుంటి నారాజుకి, గుంటి నారాజుకి ఫోన్ చేయండి.
నిజమేనా? నా దగ్గర కాంటాక్ట్ లేదు.
నా వల్ల వాడి వాడి కలలో ఉన్నాయని నిజంగా తెచ్చుకున్నాడు.
అంటే ఎలాంటివి?
ఆయన కలలో లేని అన్ని నిజం చేసుకున్నాడు అంటున్నా.
ఓకే.
మా దగ్గరకు వచ్చిన తర్వాత తెలివితేటలు నేర్చుకొని ఎలా బతకాలో తెలుసుకొని హైదరాబాద్లో ఉండడం అంటే కొంతమందికి సాధ్యమవుతుంది తెలుసా.
ఓకే. అవును.
నేను వచ్చి ట్వంటీ టూ ఇయర్స్ వచ్చింది, పది మందికి హెల్ప్ చేసుకుంటూనే బతుకుతున్నా.
అవును.
నేను వచ్చిన ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ ఇదే గోల్డ్ మెయింటెనెన్స్, ఇంతకు డబల్ కొనుక్కున్నా. పెద్ద కారు ఉంది, నేను వాడే phone one and half lakh two lakhs, అంతకంటే రేంజ్లోనే ఉన్నా కానీ ఎవరిని మోసం చేయలే.
ఓకే.
వాడు నా దగ్గర చూసి నేర్చుకొని డెవలప్ అయ్యారు అంతే తప్ప మనం ఒకళ్ళ దగ్గర తీసుకొని ఉండవు.
ఓకే.
పది రూపాయలు నా పోయినా కానీ బాధపడను, కానీ ఒకరి దగ్గర తీసుకోను నేను.
ఓకే.
అలా ఉంటుంది.
మరి ఎందుకు అలా స్ప్రెడ్ అవుతుంది అంటారు?
కానీ అండి, ఇవాళ రేపు ఏం మంచిది తెలుసా మీకు? ఒక మనిషిని అరెస్ట్ చేసిరంటే గ్రేట్. ఒక మనిషి మోసం ఒక మనిషిని ఒక మనిషి మోసపోయిందంటే గ్రేట్.
ఓకే.
మంచికి లేదు వాల్యూ మీకు. ఇప్పుడు పాపం నిన్న ఒకసారి తిరుపతిలో కోటి రూపాయలు ఇచ్చిన అన్నదానానికి, ఆయన పేరు ఒక అర్ధగంట వేసారు అంతే. అర్ధగంట దానికి ఒక పదిహేను వేల వ్యూస్ వచ్చినాయి అంతే.
ఓకే.
అదే జానులిరి, ఆయన పేరు ఏం పేరు?
దిలీప్.
అసలు వాళ్ళు ఎవరండి?
ఓకే.
వాళ్ళు ఎవరో కూడా తెలియదు. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటుంటే ఒక్కొక్క వీడియో పది లక్షలు ఇరవై లక్షల వ్యూస్.
అవును.
ఎవరో ఒక అతను కోటిన్నర ఇచ్చిండు తిరుపతి వెంకటేశ్వర స్వామికి.
అవును.
అట్లాంటిది వైరల్ చేస్తారా వీళ్ళిద్దరు? అసలు ఎవరు అసలు? అట్లాంటి రోజులు అండి. ఇవాళ రేపు పోలీస్ స్టేషన్లకు పోయినా గ్రేట్,
అవును.
పలానోళ్ళ మీద కేసు అయిందంటే గ్రేట్, పలానోళ్ళు బెట్టింగ్ యాప్ చేసి ఇన్ని కోట్లు సంపాదించారంటే గ్రేట్. అవి గ్రేట్ తప్ప ఇవి గ్రేట్ లేదు. ఎవరు అఖిల్ పిచ్చి పిక్కిలా, వాళ్ళ పేరు ఏం పేరు?
అలేఖ్య.
అలేఖ్య పిక్కిల్. వాళ్ళు ఎవరండి అసలు? వాళ్ళు ఎవరండి? వాళ్ళ గురించి సోషల్ మీడియా మాట్లాడుకుందంటే ఎంతవరకు దిగజారిపోయింది అర్థం చేసుకోండి. అదే రోజు వేరే ఒక అమ్మాయిని హనుమాన్ జయంతి పదిహేను మంది వెళ్ళి రేప్ చేసిరంట. అవి మాట్లాడుకోరు.
మాట్లాడు.
ఈ అమ్మాయి ఎవరితో లేచిపోయింది ఏంది ఇవన్నీ అట్లా అంటే అందుకోసమే మంచికి వాల్యూ లేదు కదా. సోషల్ మీడియా మొత్తం సర్వనాశనం అయిపోయింది. అందుకోసం మేము కూడా చూడండి, రేపటి నుంచి ఒక నలుగురు గ్యాంగ్ వేసుకొని ఎవడు బ్యాడ్ కామెంట్ పెడితే ఇంటికి పోవటం, కొట్టడం, వీడియోలు తీసి పెట్టడమే. అట్లాంటికి రోజులు ఉన్నాయి. నేను బూది మాటలు తిడితే వన్ మిలియన్ ఫాలోవర్స్ నాకు ఎప్పుడో వచ్చేటోళ్ళు.
అవును.
నేను తిట్టను, తిట్టాలంటే తిట్టొచ్చు. నా దగ్గర గలీజ్ వీడియోలు మస్తున్నాయి సోషల్ మీడియాలో పెడితే ఇంకా one and half millions views నాకు ఎప్పుడో ఫాలోవర్స్ వచ్చేవారు. కానీ వద్దు, మనం చేసిన జెన్యున్ వీడియోస్ మంచిగా వస్తే చాలు అంతే.
మీరు కరాటీ నేర్చుకున్నా అన్నారు కదా, కరాటీ నేర్చుకునే బదులు డాన్స్ నేర్చుకుని ఉంటే ఈ రోజు ఒక స్టేజ్ లో ఉండే
ఎందుకు ఉండేవాళ్ళం స్టేజ్? అది ఇది సేమ్ కదా.
మీరు కొరియోగ్రాఫర్ అయ్యేవారు కదా.
కొరియోగ్రాఫర్ కావాలంటే డ్యాన్స్కి దానికి సంబంధం కదండి. కొరియోగ్రాఫర్ ఏంటంటే కొంతమంది మనసులో ఇట్లా దృష్టి పెట్టుకున్నారు, చెప్పాను కదా మీకు. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్లు సహకరించవు, అవునా కదా. కొంతమంది ఎంత చేసినా కానీ డెవలప్ కారు, తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు కృష్ణానగర్లో ఉన్నారు, అదే తెలుగు యూనియన్లో కార్డులు తీసుకున్న వాళ్ళు వందల మంది ఉన్నారు. అందరు కొరియోగ్రాఫర్ లేరా? ఎస్, కొంతమందికి అంతే ఉంటుంది, కొంతమందికి ఇలా ఉంటుంది, కొంతమందికి టైం పట్టొచ్చు.
ఓకే.
కొంతమంది తొందర కొరియోగ్రాఫర్ అయితే తొందరగా మాస్టర్ అతను అర్థం కూడా కాదు, ఒక్క సాంగే అలా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.